యుగాంతానికి దగ్గరగా ఉన్నాం. కేవలం 89 సెకండ్లు మాత్రమే. ప్రస్తుతం ప్రకృతిలో జరుగుతున్న మార్పులు చూస్తుంటే త్వరలో యుగాంతం రానుందా అన్న అనుమానాలు వస్తున్నాయి. మంచు కొండలు వేగంగా కరగడం, సముద్రంలో అట్టడుగున ఉన్న జీవులు తీరాలకు రావడం వంటివి చూస్తుంటే ప్రళయం త్వరలో ఉందని సంకేతాలు వస్తున్నాయి శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే శాస్త్రవేత్తలు రూపొందించిన doomsday clock ఒక సెకండ్ ముందుకు జరిపారు. Doomsday clock అనేది ప్రళయకాలాన్ని చూపించే ప్రతిష్టాత్మక గడియారం. దీన్నే bulletin of the atomic scientist అని కూడా పిలుస్తారు. అసలు ఈ doomsday clock అంటే ఏమిటి, ఎప్పుడు సృష్టించారు, ఎందుకు సృష్టించారో ఒకసారి తెలుసుకుందాం. Doomsday clock అంటే ఏమిటి? మనిషి తయారు చేసిన పరిజ్ఞానం ఎంత త్వరగా నాశనం చేయనున్నాయో తెలిపే క్లాక్ ఈ doomsday clock. ఇది ఒక అలారం లాంటిది. ఈ క్లాక్ సరిగ్గా అర్ధరాత్రిని సూచించే అది యుగాంతం వచ్చినట్లే. ఈ ప్రళయం ఎలాగైనా రావచ్చు. అది మనిషి సృష్టించిన ఆయుధాల వల్ల కావచ్చు, లేదా వాతావరణ మార్పులు, వైరస్, అంతరిక్ష ప్రమాదాలు వంటివి అయ్యే అవకాశం ఉంది. ఈ క్లాక్ను ఎప్పుడు సృష్టించారంటే షికాగో యూనివర్సిటీకి చెందిన కొందరు శాస్త్రవేత్తలు 1945లో ఈ బులెటిన్ ఆఫ్ the atomic సైంటిస్ట్ను తయారు చేశారు. అప్పట్లో దీని సమయాన్ని అర్ధరాత్రికి సరిగ్గా 7 నిమిషాలు మాత్రమే ఉండేలా అమర్చారు. అలా కేవలం 7 నిమిషాలు ఉంచడానికి కారణం 1945 నాటికే ఈ భూగ్రహం పరిస్థితిని అర్థం చేసుకున్న శాస్త్రవేత్తలు యుగాంతానికి దగ్గరగా ఉన్నామని సూచించేందుకు అలా చేశారు. 1945లో అర్ధరాత్రికి 7 నిమిషాలు దూరంలో ఉన్న ఈ క్లాక్ 1949లో జరిగిన అణుబాంబు పరీక్ష కారణంగా అర్ధరాత్రి 3 నిమిషాల సమీపంలోకి జరిపారు. ఆ తర్వాత 1953లో థర్మోన్యూక్లియర్ ఆయుధాలు పరీక్షించినప్పుడు doomsday క్లాక్ను అర్ధరాత్రికి కేవలం 2 నిమిషాల దూరానికి మాత్రమే ఉండేటట్లు మార్చారు. 2018లో అన్యాయుధాలు వాతావరణ మార్పుల కారణంగా మరింత చేరువకు తీసుకువచ్చారు. ప్రస్తుతం ఈ క్లాక్ అర్ధరాత్రికి కేవలం కొన్ని సెకండ్ల దూరం మాత్రమే ఉంది. ఇటీవల ఈ క్లాక్ను ఒక సెకండ్ దూరాన్ని తగ్గించారు. ఫలితంగా యుగాంతానికి కేవలం 89 సెకండ్ల దూరంలో మాత్రమే ఉన్నాము. ఈ సెకండ్ కాలం తగ్గించడానికి గల కారణాలు ఏమిటంటే ప్రపంచ దేశాల్లో ప్రస్తుతం వస్తున్న ముప్పులు విషయంలో పెద్ద పురోగతి సాధించలేదని చెబుతున్నాయి. మరి శాస్త్రవేత్తలు తయారు చేసిన ఈ డూమ్స్ క్లాక్తో పాటు ప్రకృతిలో మార్పులు అన్ని ప్రళయాన్ని సూచిస్తున్నాయి. ఇప్పటికైనా మానవాళి తగిన చర్యలు తీసుకోకపోతే ప్రకృతి వినాశనాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.